అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ హండ్రెడ్. సామ్రాట్ అలా అని ఆ శాంతి చెప్పమందా అని అనగానే చైత్రిక తన వైపు షాక్గా చూస్తే సామ్రాటు ఏంటి అంత షాక్ అయ్యో, శాంతి గురించి నాకెలా తెలిసిందానా, అది నీతో మాట్లాడటం నేను చూశాను అంటాడు కూల్గా. చైత్రిక ఏం మాట్లాడకుండా తలదించుకుంటే సామ్రాటు తన గడ్డం పట్టుకుని తలని పైకెత్తి ఊరిలో అది నువ్వు గుడి దగ్గర మాట్లాడుకోవటం నేను అదేం చెప్పిందో నాకైతే తెలియదు, కానీ దాని మాటలు నమ్మి నువ్వు ఇలా నన్ను అక్షర్ని తప్పుగా మాట్లాడటం నాకు నచ్చలేదు. నా గురించి అక్షర్ గురించి నీకు బాగా తెలుసు, అయినా కూడా నువ్వు అలా మా మధ్య బంధాన్ని తక్కువ చేసి మాట్లాడుతుంటే కోపం వచ్చింది. నేను సమాధానాలు సంజాయిషీలు ఇచ్చుకుంటే అది చెప్పింది నిజం అవుతుంది. అందుకే మన ఫస్ట్ నైట్ రోజున నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం ఇవ్వలేదు, ఇవ్వను కూడా. నువ్వు నన్ను అక్షర్ని చాలా రోజుల నుండి చూస్తున్నావు, అలాంటిది మా గురించి నువ్వు అర్థం చేసుకుంది ఇదేనా? అదెవరో ఏదో చెప్పిందని పెళ్లి చేసుకున్న నన్ను, మన పెళ్లి జరిగేలా చేసిన అక్షర్ని నీ నుండి దూరం చేసి మాట్లాడటం కరెక్ట్ అంటావా? నువ్వు ఇలా మాట్లాడితే నీ మీద కోపంతో నా నుండి దూరంగా వెళ్ళిపోతాను అనుకుంటున్నావేమో అనగానే ఆ మాటకి చైత్రిక సామ్రాట్ నుండి దూరం జరిగి తనతో మాట్లాడాకే మీ గురించి చాలా విషయాలు తెలిసాయి. మీ గురించిన విషయాలు చెప్పడం ఆ అమ్మాయి తప్పు కాదుగా, నా జీవితం బాగుండడానికే తను అలా చెప్పింది, అది అర్థం చేసుకోకుండా ఆ అమ్మాయిని తిట్టడం బాగోలేదు అంటుంది కోపంగా. సామ్రాటు ఓ దాన్ని ఏమీ అనకూడదు అంటే నీకు కోపం వస్తుందా? అంతగా ఏం తెలిసాయో మా గురించి, అదేం చెప్పిందో కూడా చెప్పు అంటాడు. చైత్రిక అవన్నీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటుంది. సామ్రాటు అవసరం ఉంది చైత్రిక, ఎందుకంటే మన ఇద్దరం భార్యాభర్తలం, ఒకరితో ఒకరు కలిసి బతకాల్సిన వాళ్ళం కదా అని అంటాడు. చైత్రిక మీ గురించి తెలిసిన తర్వాత ఆ బంధాన్ని నేను వద్దు అనుకుంటున్నాను అంటుంది. సామ్రాటు నన్ను వద్దు అనుకునే అంతగా నా గురించి ఏం తెలుసుకున్నావో నాకు కూడా తెలియాలి కదా. చైత్రిక తెలుసుకున్నాను, నా నిర్ణయాన్ని మార్చలేరు, నేను మీతో ఉండాలి అనుకోవడం లేదు అంతే. మ్యూచువల్ అండర్స్టాండింగ్తో డివోర్స్ ఇస్తాను అన్నారు కదా, లాయర్ని రమ్మని చెప్పండి అంటుంది. సామ్రాట్ సీరియస్గా ప్రాబ్లం ఏంటో చెప్పకుండా నువ్వు డివోర్స్ ఇవ్వమంటే నేనెలా ఇస్తాను అనుకుంటున్నావు అంటాడు. చైత్రిక మీరంటే ఇష్టం లేదు, అందుకే నాకు డివోర్స్ కావాలి, ఇదే కారణం అంటుంది. సామ్రాటు నీ మనసులో నా మీద ప్రేమ లేకుండానే నన్ను పెళ్లి చేసుకున్నావా? నేను నవ్వుతుంటే ఆ నవ్వును చూసి నువ్వు మురిసిపోతున్నావా? నేను కట్టిన తాళిని అపురూపంగా చూసుకుని ముద్దు పెట్టుకున్నావా? నా మీద ప్రేమ లేకుండానే ఇలా నా కౌగిల్లో నీ బాధకి స్వాంతన పొందుతున్నావా అని అంటాడు. చైత్రిక నా బాధని ఇంకొకరితో చెప్పుకునే దిక్కు లేక ఇలా మీ కౌగిల్లో ఏడ్చాను, అంతేకాని మీ మీద ప్రేమ ఎక్కువే కాదు, మీతో ఉండడమే నాకు ఇష్టం లేదు. అలాంటిది మీతో ప్రేమగా మీకు దగ్గరయ్యాను అని ఎందుకు అనుకుంటున్నారు? సామ్రాటు, ప్రేమ లేదు కాబట్టి డివోర్స్ కావాలి అంటావు, అంతేనా అంటాడు. చైత్రిక అవును అంటుంది. సామ్రాటు, అయితే సరైన కారణం చెప్పేదాకా నేను డివోర్స్ ఇవ్వను. ప్రేమ లేదు అందుకే డివోర్స్ అంటే నేనే కాదు ఏ కోర్టు కూడా అది సరైన కారణం అని ఒప్పుకోను ఒప్పుకుని డివోర్స్ ఇచ్చేయదు. చైత్రిక, మీరెన్ని చెప్పినా నేను మీతో ఉండను, మీరే వద్దు అనుకుంటున్నాను. అలాంటిది మీరు నా పేరు మీద రాసిన ఆస్తి కూడా నాకు వద్దు, అందుకే లాయర్ని పిలిపించండి, డివోర్స్కి అప్లై చేసి ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ కూడా చేయించండి అంటుంది. సామ్రాటు, ఇష్టపడి తాళి కట్టింది అడగ్గానే విడాకులు ఇచ్చేయడానికి కాదు, నూరేళ్ళు కలిసి బ్రతకడానికి. నేనంటే నీకు ఇష్టం లేదేమో కానీ నువ్వంటే నాకు ఇష్టం, ప్రేమ, కాబట్టి నా నుండి డివోర్స్ ఎక్స్పెక్ట్ చేయకు అంటాడు. చైత్రిక, ఇదే మీ ఫైనల్ మాటనా అని అడుగుతుంది. సామ్రాటు, అవును, ఎప్పటికీ నువ్వే నా భార్యవి, నీకు డివోర్స్ ఇవ్వటం కుదరదు, ఇది మైండ్లో ఫిక్స్ చేసుకుని బిహేవ్ చేయి అంటాడు. చైత్రిక, మీరు డివోర్స్ ఇవ్వకపోయినా నేను ఇక్కడ ఉండను అంటుంది. సామ్రాటు, ఇక్కడ ఉండకుండా ఎక్కడికి వెళ్తావు, మీ అన్నయ్య ఇంటికా అని అడుగుతాడు. చైత్రిక, నా ఇష్టం వచ్చిన చోటుకు వెళ్తా, అవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటుంది. సామ్రాటు, నిన్ను నేను వెళ్ళనిస్తే కదా నీకు నచ్చిన చోటుకు వెళ్ళడానికి అంటాడు. చైత్రిక, ఓ ఇక్కడే ఉండి మీ ఇద్దరి మధ్య జరిగే రాసలీలలు చూడాలా అనగానే సామ్రాట్ గట్టిగా చైత్రిక అని అరవగానే చైత్రిక భయపడి వెనక్కి అడుగు వేస్తే సామ్రాటు, నాకు కోపం తెప్పించాలని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, నువ్వెన్ని మాట్లాడినా నీకు డివోర్స్ ఇవ్వడం కానీ ఇంట్లో నుండి పంపించడం కానీ జరగదు అనేసి కోపంగా బయటకు వెళ్ళిపోతాడు. సామ్రాట్ బయటకు వెళ్ళగానే చైత్రిక కింద కూర్చుని ఏడ్చేస్తూ, ఎందుకు సామ్రాట్ గారు నేనంటే మీకు ఎంత ఇష్టం, మీ గురించి వదిన గురించి అంత తక్కువ చేసి మాట్లాడుతున్నా అరుస్తున్నారు తప్పించి నా మీద కోపం అసహ్యం మీకు కలగడం లేదు. నేనేం చేస్తే మీరు నన్ను అసహించుకుంటారు, నన్ను మీ నుండి దూరంగా పంపించేస్తారు అనుకుంటూ అలానే కూర్చుంటుంది. ఒక గంట తర్వాత సామ్రాటు రూమ్లోకి వచ్చి అలానే కూర్చొని ఉన్న చైత్రికను చూసి మనసులో, ఎందుకు చైత్రిక ఇలా బిహేవ్ చేస్తున్నావు, నేను ఇంకా నీకు నీ గతం తెలిసిందేమో అనుకుని భయపడ్డాను, కానీ కాదని నీ మాటల్లో అర్థమయ్యింది. నా గురించి అక్షర్ గురించి చెప్పింది విని నీ మనసు విరిచేసింది. మా మధ్య బంధాన్ని నీకు అర్థమయ్యేలా చెప్పి నిన్ను నా దాన్ని చేసుకుంటానే కానీ నీ మీద అసహ్యం పెంచుకుని నిన్ను వదిలేసుకుంటాను అని అలా అనుకుంటున్నావే అనుకుని, చైత్రిక టైము తొమ్మిది అవుతుంది, వచ్చి భోజనం చేయి అంటాడు. చైత్రిక పైకి లేచి నాకు వద్దు అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. సామ్రాటు తన కోసం అక్కడే బెడ్ మీద కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటాడు. చైత్రిక బాత్రూంలోకి వెళ్ళి ట్యాప్ ఆన్ చేసి అక్కడ కూడా ఏడుస్తూనే ఉంటుంది. సామ్రాట్ అక్షర్ని కొట్టడం చూసి శాంతి ఆనందంగా డ్రింక్ చేస్తూ, మీ ఇద్దరి మధ్య గొడవ పెట్టడం ఎంత కష్టమో అనుకున్నా కానీ చాలా ఈజీగా అయిపోయింది. ఇదంతా చైత్రిక వల్లే జరిగింది. Thank you Chaitrika. మధ్యాహ్నం నేను చెప్పిన మాటలు విని నీ నెక్స్ట్ స్టెప్ నేను అనుకున్నట్లు వేస్తే ఇంకా హ్యాపీగా ఉంటాను అని నవ్వుతూ మధ్యాహ్నం అక్షర సామ్రాట్ వాళ్ళు వెళ్ళాక తను చైత్రికకి కాల్ చేయడం తలుచుకుంటుంది. శాంతిక కాల్ శాంతి కాల్ చేయగానే చైత్రిక లిఫ్ట్ చేసి, అసలు ఏంటి నీ ప్రాబ్లం, ఎందుకు నాకు కాల్ చేస్తున్నావు అని అరుస్తుంది. శాంతి, మీ ఆయన మీద కోపం నా మీద చూపిస్తున్నావేంటి చైత్రిక అంటుంది. చైత్రిక, నాకెవరి మీద కోపం లేదు అంటుంది సీరియస్గా. శాంతి, ఓ మరి సామ్రాట్ ఏంటి తన కోపం అంతా పాపం అక్షర మీద చూపించేశాడు. చైత్రిక, ఆయన వదిన మీద కోపం చూపించారా, అది అస్సలు జరగదు అంటుంది. శాంతి, అయ్యో చైత్రిక, నా కళ్ళ ముందరే ఇద్దరూ గొడవ పడ్డారు. ప్రణీత్ కోసం హాస్పిటల్కి వచ్చి ఇక్కడ గొడవ జరిగి అక్షర్ను కొట్టాడు కూడా. ఈ గొడవ అవడానికి కారణం కూడా నువ్వే తెలుసా? పాపం నీ వల్ల తను ఎంతో ఇష్టపడే అక్షర్ను కొట్టాడు. ఇప్పటి వరకు తనను అపురూపంగా చూసుకున్నాడు కానీ తన మీద చెయ్యి కూడా ఎత్తలేదు. అలాంటిది ఈరోజు నీ కారణంగా వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవ. సామ్రాట్తో ఉండటం నీకు ఇష్టం లేకుంటే వెళ్ళిపోవచ్చుగా, వాళ్ళ మధ్య గొడవ ఎందుకు పెడుతున్నావు చైత్రిక అంటుంది. చైత్రిక, వదినను కొట్టారా అని ఏడుస్తుంటే శాంతి, నీకోసం అంత చేసిన మీ వదిన కాని వదిన కోసం నువ్వు ఏం చేస్తున్నావు చైత్రిక? నువ్వు వాళ్ళ మధ్య ఉంటే గొడవలే అవుతాయి. దానివల్ల మీ అన్నయ్య వదిన మధ్య కూడా మనస్పర్ధలు వస్తాయి. వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగితే అటు అక్షర కానీ ఇటు సామ్రాట్ కానీ మనశ్శాంతిగా ఉండలేరు. వాళ్ళ బంధం అలాంటిది. మరి నువ్వు వచ్చాక వాళ్ళ మధ్య లేని గొడవలు వస్తున్నాయి అంతేనా? అవి పెరుగుతున్నాయే కానీ తగ్గడం లేదు. ఈ గొడవ చూస్తుంటే సామ్రాటు అక్షర మళ్ళీ మాట్లాడుకుంటారు అని అనుకోవడం లేదు. నువ్వు అక్కడే ఉంటే నీ వల్లే గొడవ జరిగిందని ప్రతి క్షణం గుర్తు చేసుకుని ఇద్దరూ బాధపడతారు. ఆ తర్వాత నీ ఇష్టం అని కాల్ పెట్టేస్తుంది. చైత్రిక, మీ నుండి దూరంగా వెళ్ళాలని నేను పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఆ కోపాన్ని మీరు అక్షరవదిని మీద చూపిస్తున్నారా? మీ మధ్య పవిత్రమైన బంధం నా వల్ల చెడిపోకూడదు. నేను ఇక్కడ ఇలా ఉంటే అదే జరుగుతుంది. అలా జరగడానికి నేను ఒప్పుకోను అనుకుంటుంది. శాంతి, నేను వేసిన మాట నీ మనసులో ఉండిపోవాలి చైత్రిక. నువ్వు సామ్రాట్ని వదిలి తనకి దూరంగా వెళ్ళాలి. సామ్రాట్ ఇంకొక పెళ్ళి అనే ఆలోచన చేసే మనిషి కాదు. కాబట్టి నిన్నే తలుచుకుంటూ అలా ఒంటరిగా ఉండిపోతాడు. దానివల్ల సామ్రాట్ జీవితం నాశనం అవ్వాలి. అది చూసి అక్షర బాధపడాలి. తన వల్లే సామ్రాట్ ఇలా అయ్యాడని ఫీల్ అవ్వాలి. మళ్ళీ పెళ్లి చేసుకోమని అక్షర అడగాలి. దాని గురించి మళ్ళీ మళ్ళీ గొడవ జరిగి వాళ్ళ మధ్య ఉన్న స్నేహం వైరంగా మారాలి అనుకుని ఫుల్గా తాగేసి పడిపోతుంది.
చైత్రిక ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో సామ్రాట్ వెళ్ళి డోర్ కొడతాడు. చైత్రిక నుండి రెస్పాన్స్ లేకపోతే సామ్రాటు ఎంతసేపు అక్కడే ఉంటావో నేను కూడా చూస్తా కదా అని వెళ్ళి బెడ్ మీద పడుకుని తన కోసం చూస్తూ అలానే పడుకుని పోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.